Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు దొడ్ల రాజా.
ఏం చేస్తుంటారండి?
నేను వచ్చామ్మా ఇది కార్మికుడిని.
కార్మికులు. మరి కార్మికులు అంటున్నారు, అసలు కార్మికులకి పనులే లేవు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు కదండి.
అవునమ్మా, ఇదివరకు ఏం జరిగిందంటే ఈ పెత్తందారులు అందరూ కూడా ఒక్కుమ్మడిగా సబ్సిడీలు తీసుకొని పెట్టుబడులు కేవలం గత ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఆధారం మీద పడి వ్యాపారాలు చేద్దాం చూశారు. ఈ రాష్ట్రాన్ని పెట్టుబడిదారులు దోచిపెట్టడానికి ఆ నాయకుడు ఆ రోజు సిద్ధంగా ఉన్నాడు. కానీ ఈ నాయకుడు పేదవాడికి దోచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అది గ్రహించారు జనాలు మొత్తం. ఎందుకంటే పెత్తందారులు దోచిపెడితే కేవలం పదిహేను మంది ఇరవై మంది పెత్తందారులు జోబులో డబ్బులు వెళ్తాయి రాష్ట్ర ఖజానా అంతా. ఇవాళ దాదాపుగా ఒక కోటి కోటి నలభై కుటుంబాలకి ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వెళ్తున్నాయి. అంటే ఒక పదిహేను ఇళ్ళకి వెళ్ళే డబ్బుని దాదాపు కోటి నలభై లక్షల కుటుంబాలకి తీసుకెళ్తున్నట్టు జగనన్న. అది తేడా ప్రజలు గమనిస్తున్నారు.
మరి ఒక కార్మికుడిగా, ఒక మధ్యతరగతి వ్యక్తిగా ఈ జగనన్న పెట్టిన ఈ పథకాలన్నీ అసలు ఎలా ఉన్నాయండి? ఈ సంక్షేమ పథకాలన్నీ అంటే అమ్మఒడి కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ అనేకమన్నీ పెట్టారు. ఇవన్నీ అసలు ఎలా ఉన్నాయండి? మరి గత ప్రభుత్వంలో ఉన్నాయా అసలు ఇలాంటి పథకాలన్నీ?
ఇప్పుడు ఉదాహరణకి అమ్మఒడే తీసుకుందాం అమ్మ. గత ప్రభుత్వంలో మీరు ఎక్కడైనా చూడండి, లేబరు కమిషన్ పనిచేసేది, ఎక్కడ బాల కార్మికులు ఉన్నారని కేసులు రాసేది. ఈ ఐదేళ్ళలో ఎక్కడైనా కేసులు రాసిన ఘన ఒకటి చూపెట్టండి, ఎక్కడైనా బాల కార్మికుడి మీద కేసు రాశారని. ఎందుకంటే ఎక్కడ బాల కార్మికుడు లేడు. ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రభుత్వం వాళ్ళకు ఒక ఉపాధి లాంటిది, ఒక అమ్మఒడి డబ్బు ఇచ్చి గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఉన్నత ఉన్నతమైన విద్య అందించి మంచి పోషకాహారాలతో భోజనం పెడుతూ మంచి బట్టలు ఇచ్చి షూ ఇచ్చి మంచి పుస్తకాలు ఇచ్చి వాళ్ళని ప్రయోగాలు చేయాలి, భవిష్యత్తులో వాళ్ళు ఎదగాలి, వాళ్ళ పాదాల మీద వాళ్ళే నిలబడాలి అనే విధంగా ప్రభుత్వం నడవడిక నడి ముందుకు తీసుకెళ్తున్నప్పుడు బాల కార్మికుల వ్యవస్థ ఎందుకు ఉంటుంది? గత ప్రభుత్వం అంతా బాల కార్మికుల వ్యవస్థే కదా రాష్ట్రం అంతా కూడా. ఎక్కడ చూసినా పిల్లలు పనిచేసేవారు, పంచర్ షాపులు పిల్లలు పనిచేసేవారు, పౌండరీ షాపులు పిల్లలు పనిచేసేవారు. ఇవాళ ఎక్కడున్నారు అక్కడ?
ఎక్కడ లేరు.
మనకు అదొక్కటి చూసి తెలిసిపోద్ది ఆ పథకం వల్ల ఎంతమంది లబ్ధి పొందారు అనేది. ఇంకోటమ్మా,
స్కూల్స్, అసలు స్కూల్స్ ఎడ్యుకేషను ఎలా ఉందండి? అంటే విద్య, వైద్యం ఈ రెండు చూసుకుంటే అసలు ఎలా ఉన్నాయండి? ఇవన్నీ పేద ప్రజలకు అందుతున్నాయా?
ఇప్పుడు వైద్యం అనేదమ్మా, అది చెప్తున్నా కదమ్మా, చదువు కేవలం కొంతమంది చేతుల్లోకి వెళ్ళడం వల్ల, పెత్తందారుల చేతుల్లో పెద్ద పెద్ద హాస్పిటల్ అన్నీ వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల, వాడు హాస్పిటల్లోకి వెళ్తే ఒక పేషెంట్ వాడి ఆస్తులన్నీ తాకట్టు పెట్టుకునే పరిస్థితి అయిపోయింది. ఆ వ్యవ గత ప్రభుత్వంలో ఆ వాడి ఆస్తులన్నీ, ఇప్పుడు మనకి కరోనా ఉందమ్మా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే ఇవాళ ఈ స్టేట్లో కొన్ని అనకూడదు కానీ ఒక పాతి లక్షల మంది కుటుంబాలు చలచదరైపోయారు.
ఎప్పుడు గత ప్రభుత్వంలో.
ఆ హాస్పిటల్ పుణ్యం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియట్లేదు. కొంతమందికి తెలుసుద్ది, కొంతమందికి ఎవరికి తెలుసుద్ది అంటే ఎవరైతే ఆ రోజు ఇబ్బంది పడ్డ హాస్పిటల్ పాలు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బయటకు కోలుకుని బయటకు వచ్చారో వాళ్ళకి మా తెలుసుద్దమ్మా, అమ్మో బాబో ఈయన లేకపోతే మా పని అయిపోయేది, మా కుటుంబ చంద్రవందనం అయిపోయేది. లేకపోతే ఈ ప్రైవేట్ వ్యవస్థ అనే వ్యవస్థలోని ఆస్తులన్నీ తాకట్టు పెట్టినారు. అది వైద్యం అనేది ఇవాళ అందరికి అందని చోట నుంచి అందరికీ అందే చోటకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని ప్రభావం కొంత పెత్తందారులకి యుద్ధమే అది. ఎందుకంటే వాళ్ళ వ్యవస్థను కూల్చేశాడు ఆయన. ఇది వైద్యం అనేది అందరిది, పేదలకు కూడా సమానమే తీసుకొచ్చాడు. ఇక నాడు నేడు బడులు, మనం ఏ స్కూల్కి వెళ్ళినా నిజం చెప్పాలంటే పిల్లలు ఎక్కడ భోజనం చేయాలన్నా కూడా అక్కడ మరుగుదొడ్డిలాగా ఉండే ప్రదేశాలు ఉండేవి. ఇవాళ పిల్లలు నిజం చెప్పాలంటే మరుగుదొడ్డి పక్కన కూడా భోజనం చేయొచ్చు. అంటే మరుగుదొడ్డిని కూడా అంత క్లాస్గా చేశాడు ఆయన. అంటే ఆ వ్యవస్థను అలా మార్చేశాడు నాడు నేడుతో. ఒక నిజం చెప్పాలంటే ఒక మోడల్ స్కూల్ కంటే ఇంకా బెటర్గా తీసుకొచ్చాడు.
మరి అంతేకాకుండా ఇప్పుడు మరి జగన్ గారు మీరేమో ఇవన్నీ బాగా చేశారని చెప్తున్నారు ఒక సగటు వ్యక్తిగా, కానీ అసలు జగన్ గారి పరిపాలన వచ్చిన తర్వాత రౌడీలు గోండాలు ఎక్కువైపోయారు, అసలు పరిపాలనే బాగాలేదు, మళ్ళీ కనుక జగన్ గారు గెలిస్తే మరో శ్రీలంక అయిపోయింది, జనం అంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది, అసలు ప్రజలు బతకలేరు అని చెప్పేసి tdp వాళ్ళు కానీ janasena వాళ్ళు కానీ అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
అదేనమ్మా, గత ప్రభుత్వంలో ఈ రౌడీలందరినీ కూడా డబ్బులు ఇచ్చి నెల నెలకి ఎంత అమౌంట్లు ఇచ్చి మే మేపేవారు. ఇప్పుడు ఆ మేపే వ్యవస్థని కూల్చేశాడు జగన్ గారు. ఆ రౌడీలు అలవాటు పడిపోయారు కదమ్మా, అలవాటు పడిపోయి ఇప్పుడు రోడ్ల మీద ఏం చేయాలో తెలియక గంజాయి తాగి తిరుగుతున్నారు దొంగసారి తెచ్చుకొని. ఇప్పుడు గంజాయి తాగిన అందరూ కూడా ఒకప్పుడు వాళ్ళు మేపినోళ్ళే, ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. వాళ్ళు డబ్బులు ఇచ్చేటట్టుగా కత్తిరిలు వేసాడు వాళ్ళకి వ్యాపారాలకు అన్నింటికి. ఇప్పుడు అందరూ రోడ్లు పడిపోయారు. ఇప్పుడు రోడ్డు మీద కనబడేదంతా కూడా గత ప్రభుత్వంలో మేపినోళ్ళే వాళ్ళు రోడ్డు మీద కనబడుతున్నారు. అది అందరికీ తెలిసిన యథార్థమే. అది గత ప్రభుత్వంలో వాళ్ళు ఎక్కడ కనబడలేదంటే ఏంటంటే వాళ్ళ మేపి వాళ్ళ ద్వారా వేరే మాఫియా వ్యాపారాలు చేయించేవారు. ఇవాళ వ్యాపారాలన్నీ కట్ అయిపోయినాయి, అందుకు రోడ్లు ఎక్కారు వాళ్ళు అంతే.
మరి మొన్న సీట్లు కూడా డిక్లేర్ చేశారండి tdp janasena. మరి అందులో pawan kalyan గారికి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. మరి అప్పుడు జన సైనికులంతా అంటే వాళ్ళకి అన్యాయం జరిగిపోయింది అని అంటున్నారు, జరిగిందంటారా?
నేను కూడా అమ్మ గత ప్రభుత్వాల్లోని అన్ని పార్టీల్లో పనిచేసే జగనన్న పార్టీలో మేము పనిచేయకుండా ఈ పార్టీలో జాయిన్ అయ్యాం. ఈయన చేసే మేలు చూసి ఇక చచ్చిపోయిన దాకా ఉంటే ఈ పార్టీలో ఉండాలి, కామ ఇంట్లో కూర్చోవాలని డిసైడ్ అయిపోయాం మానసికంగా. pawan kalyan గారు వ్యక్తిగతంగా మంచోడే కావచ్చు, కానీ రాజకీయంగా జీరో. ఆయన మనసులో పవ ఆయన మనసులో కూడా జగనే బెటర్ ఉంది, కానీ ఒప్పుకోలేడు. ఎందుకంటే ఆ గుణం ఏదో ఉంది ఆయన దగ్గర. ఒక మనిషిని ఈ ఈగో అటాచ్ చేస్తుంది. ఆయనకి ఎంతసేపు తన గెలాలని కోరిక ఎక్కడ కనబట్టలే, ఎదుటివాడు ఓడిపోవాలన్నాడు. ఈ ప్రపంచంలో ఎదుటివాడు ఓడిపోవాలన్నవాడు ఎప్పుడు గెల్ల.
నాకు తెలిసి. ఎప్పుడు కూడా తన గెలాలి, తన మంచిని కోరుకోవాలా. నువ్వు ఓడిపోవాలనుకున్నవాడు ఒక్కసారి గెలుస్తాడేమో, రెండోసారి గెలడండి. ఎప్పుడు కూడా ఒకడు కీడు కోరేవాడు ఈ దేశంలో బాగుపడేట్టు ఎక్కడ లేదు. ఒకడు మేలు కోరేవాడు బాగుపడతాడు. ఆయన చేస్తున్నాడు, నేను ఎంతకంటే బెటర్ చేస్తాను చెప్పు. కానీ నువ్వు చెప్పేది ఏంటి, ఈయన ఉండిపో ఉండకూడదు. ఎంతసేపు ఆయన పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే ఉండకూడదు అంటే నువ్వు ఎంతసేపు నీకు కష్టపడితే వచ్చిన డబ్బులు కాదు కదా, సినిమాలో మేకప్ కొడితే వచ్చిన డబ్బులు, ఆ డబ్బు విలువ నీకు తెలీదు.
అయ్యో అదేంటండి, ఆయనకు అసలు డబ్బులే లేవు, ఆస్తులు అమ్ముకుని పార్టీకి పెడుతున్నా అంటున్నారు కదండి. ఇప్పుడు మొన్న మొన్న కూడా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారని చెప్పేసి న్యూస్లో వస్తున్నాయి కదండి.
ఒక కార్మికుడు ఒక రోజంతా కష్టపడితే ఏడు వందల రూపాయలు వస్తాయమ్మా. ఆ ఏడు వందల రూపాయలు వచ్చే కార్మికుడే ఒక రూపాయి యాచకుడికి వేయడానికి కొంచెం ఆలోచిస్తాడు. రూపాయి గవర్నమెంట్ రూపాయి వేయడానికి ఆలోచిస్తాడు. నువ్వు లక్షల రూపాయలు ఇస్తున్నాను అంటున్నావు అంటే నీకు ఏ ఆలోచన లేదు. ఆ డబ్బు నీకు కష్టపడితే వచ్చింది కాదు అది. అది ఒక నీ సినిమా గ్లామర్ మీ అన్నీ ఇచ్చిన అవకాశం. ఆ గ్లామర్ వచ్చిన డబ్బు, ఆ డబ్బు విలువ నీకు తెలియదు, ఇప్పటికీ తెలియదు నీకు ఆ డబ్బు విలువ. డబ్బు విలువ తెలియదు కాబట్టి నువ్వు ఇస్తున్నావు అంటున్నావు. మాట్లాడితే సాక్ష్యం ఉంది, అయ్యి ఉంది, మీరు ఇస్తున్నారా అంటున్నావు. వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు కార్మికులు పెడుతున్నారు, నీకు చెబుతారు ఎవరికి ఇస్తున్నారు అనేది. ఏంటి నీలాగా అన్యాయంగా వచ్చిన డబ్బు కాదు సినిమా పరంగా, నీలాగా ఎక్కడ డిస్ట్రిబ్యూటర్లు అమ్ముకుంటే వచ్చిన డబ్బు కాదు అది. ఎందుకంటే ఆ డబ్బు విలువ నీకు తెలియట్లేదు. డబ్బు విలువ తెలిసేవాడికి తెలుసుద్ది ఆ బాధ ఏంటనేది, ఎలా పంచాలి, ఎలా ఇవ్వాలనేది. నీకు ప్రమోషన్ ద్వారా వచ్చే డబ్బు నీకు ఆ విలువ తెలియదు కాబట్టి నువ్వు ఇంకా విలువ ఇంకా తెలుసుకోవాలి. ఇంకా నీకు చాలా భవిష్యత్తు ఉందనుకుంటున్నాం, కానీ ఈ దెబ్బతో ఆ భవిష్యత్తు కూడా పోయింది. ఎందుకంటే నీకున్న అవకాశాలు నువ్వు తీ చేతులారా పాడు చేసుకున్నావు. ఈ రాష్ట్రంలో కాపులు కూడా వంద పర్సెంట్ కాపులను ఇష్టపడ్డ వాళ్ళందరూ కూడా ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చారు. ఈ ఎలక్షన్లో ట్వంటీ పర్సెంట్ కూడా రారు ఇంకా.
ఓకే అండి, మరి ఈ పొత్తులన్నీ తట్ ఈ పొత్తులన్నీ వస్తున్నా కానీ మరి జగన్ గారు సీఎం అవ్వగలరా?
అమ్మా, ఆయన ఎప్పుడు కూడా ఒకటే అడుగుతున్నాడు, నాకు భగవంతుడున్నాడు, నేను మీకు మంచి చేస్తేనే ఓటేనని. ఈ దేశంలో మోడీ కూడా ఎంతో కొంత చేశాడు, ఆయన అడగగలుగుతున్నాడు ఆ మాట. ఈ దేశ ప్రధాని రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యాడు, ఆయన నేను మంచి చేస్తే ఓటేని అడుగుతున్నాడు ఎక్కడైనా? ఏకైక నాయకుడు ఈ దేశంలోనే. రేపు అందరికీ కూడా దిక్సూచి అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నేను నీకు మంచి ప్రతి కుటుంబానికి మంచి జరిగిన ఓటేమన్నా దమ్మున్న లీడర్ ఫస్ట్ ఒకటి. ఒక నూట యాభై ఒక్క మందిని ఎమ్మెల్యేని ఒకే దగ్గర కూర్చోపెట్టి అందరికీ ఒకే మాట చెప్పిన నాయకుడు కూడా నేను చూసిన నాయకుడు ఈయనే. భవిష్యత్తులో ఎవరైనా ఇంకొక నాయకులు అంటే ఒక ఎమ్మెల్యేని కూర్చోపెట్టి పర్సనల్గా మాట్లాడి నీకు ఇది ఇస్తా నీకు ఇస్తా అంటాడు. అందరికీ ఒకటే మాట, అందరిది ఒకటే బాట నడిపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.